హలో అండి, ఈరోజు పుల్లని పచ్చి మామిడికాయతో దొండకాయలతో మంచి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు, ఇది సీజన్ మామిడికాయల సీజను అయితే పుల్లటి కాయని ఎంచుకుంటే మీకు పచ్చడి టేస్టీగా ఉంటుంది.
ఇది బాగుందా ఇంకొక
ఇలా మంచి ఫ్రెష్గా ఉన్న మామిడికాయలు, తర్వాత దొండకాయలు ఇవన్నీ కూడా అనమాట. అయితే ఈ పచ్చడి మనం ఈ సీజన్లో చింతపండు బదులుగా ఎక్కువ మనం మామిడికాయలు వాడితే మనకి హెల్త్కి మంచిది. తర్వాత అందుబాటులో ఉంటాయి, ఏ సీజన్కి వచ్చాయి ఆ సీజన్లో వాడటమే మంచిది అనుకోండి. ఇలా మొత్తం దొండకాయలు అన్నీ తీసేసుకుని మనం కడిగేసేసుకుని, ఇవి దొండకాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన పచ్చిమిరపకాయలతో సహా మా తోటలోవే. ఈరోజు ఫారంలోకి వెళ్ళాము, అక్కడ ఈ మామిడికాయలు కూడా కోసుకురావటం జరిగిందనమాట. ఇలా మా దొండకాయలని ఈ సైజు కట్ చేసేసుకొని మామిడి తురుముని ఒక కప్పు దొండకాయ ముక్కలు అయితే హాఫ్ కప్పు తీసుకోండి, పుల్లగా అయిపోద్ది. మామిడి తురుము హాఫ్ కప్పు తీసుకోండి. కొంచెం నూనెలో వేరుశనగ గుళ్ళు, కొంచెం మెంతులు, చాలా కొంచెం మెంతులు, ఇవన్నీ దోరగా వేగిన తర్వాత అప్పుడు కొంచెం ధనియాలు. ధనియాలు మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ సువాసన కోసం మంచి పచ్చడి గుమగుమలాడుతూ ఉంటుంది అందుకోసం. ఆ వేయించి తీసేసి మళ్ళీ కొంచెం నూనె వేసి పచ్చిమిరపకాయలు కొంచెం, దాంతోపాటు ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేస్తే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే మొత్తం పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా అన్నీ వేయించి తీసేసుకొని, పచ్చిమిరపకాయలు ముందు వేసాం కాబట్టి ఏగిపోతే కనుక ముందు తీసేసుకోండి. తర్వాత ఒక ఇంకొక సెకండ్ ఆ ఎండుమిరపకాయలు నట్టు పెట్టేసి అవి కూడా తీసేయండి, లేదా వేరువేరుగా వేయించి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఆయిల్ సరిపోద్ది, మీకు కావాలంటే మరి కొంచెం వేసుకోండి. దొండకాయలు ముక్కలు వేసేసి ఉప్పు, కొంచెం కరివేపాకు. ఈ కరివేపాకు ఇలా వేయటం వలన పచ్చడి టేస్ట్ ఉంటుందండి. మనం పోపులో వేసింది అయితే పిల్లలందరూ తీసి పక్కన పెట్టేస్తున్నారు, అందుకనే నేను ఇలా పచ్చడిలో వేసేస్తూ ఉంటాను. అది మీ ఇష్టం. అది ఇలా కొంచెం ముక్క మధ్యలో రెండు మూడు సార్లు ఇలా కలుపుకోండి. ఇలా మెత్తపడితే చాలు, తీసేయండి. మీకు బయట దొండకాయలు అయితే మాత్రం ఇంకొంచెం నూనె వేయాల్సిందే అండి, మగ్గదు లేకపోతే. ఇలా మిక్సీ చేసుకోండి. ముందు పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకొని ఆ ముద్దను కొంచెం పక్కన పెట్టుకొని కారం చూసి కలుపుకోండి. ఈ వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేసుకుని ఇది నలిగిన తర్వాత అప్పుడు దొండకాయ ముక్కలు కూడా వేసి పైకి కిందకి కలిపేసేసి మళ్ళీ మిక్సీ చేసుకోండి. బరక బరకగా చేసుకోండి. ఇప్పుడు మామిడి తురుము అంతా వేసేసి, మామిడి తురుము కొంతమంది వేయించేసేస్తారండి, అలా అవసరం లేదు. పచ్చిదే వేసేసి దానికి సరిపడా ఉప్పు, ఇందాక ఒకసారి దొండకాయల్లో వేసాం చూసేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. అలా అన్ని పోపుల్లాగానే పోపులు పెట్టేసేసుకొని కొంచెం ఇంగవ ఇంగవ కావాలంటే వేసుకోండి, లేకపోతే దాన్ని స్కిప్ చేసేసేయండి. దీనిలోనే కొంచెం చల్లారిన తర్వాత కొంచెం పసుపు వేసేసి వేసుకుంటే కొంచెం మంచి కలర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఫుల్ సి విటమిన్ ఉన్న పచ్చడి తప్పకుండా ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.